హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం ఐదు వందల తొంభై తొమ్మిదవ నామం, నాలుగు అక్షరాల నామం ధైత్యహంత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ధైత్యహంత్రి అయిన నమః అని చెప్పుకోవాలి. ధైత్యహంత్రి అంటే దైత్యులు, రాక్షసులను సంహరించినటువంటి తల్లి అని దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. భండాసురుడు, మహిషాసురుడు మొదలైనటువంటి దైత్యులందరినీ అంటే రాక్షసులందరినీ సంహరించినటువంటి తల్లి, వారి నుంచి శిష్యుల్ని కాపాడుతూ వచ్చినటువంటి తల్లి కాబట్టి అమ్మకి ధైత్యహంత్రి అనే నామం వచ్చింది. కశ్యప ప్రజాపతికి అదితి, దితి అనేటువంటి ఇద్దరు భార్యలు ఉన్నారు. అదితికి పుట్టిన వాళ్లే అమరులైనటువంటి దేవతలు, దితికి పుట్టినటువంటి వాళ్లే దైత్యులైనటువంటి రాక్షసులు. జ్ఞాన ప్రకాశ సంపర్క భావాలకు దేవతలు ప్రతీకలైతే అజ్ఞాన తిమిర సంపర్క భావాలకు రాక్షసులు ప్రతీకలు. యజ్ఞద్రోహులు దైత్యులు, వాళ్ళని శిక్షించేటువంటి స్వరూపమే ధైత్యహంత్రి, యజ్ఞస్వరూపిణి, యజ్ఞరక్షకురాలుగా మనం అమ్మవారిని ఈ నామంతో కొలుచుకుంటాం. ఈ దైత్యులు అనే వాళ్ళందరికీ కూడా అమ్మ చేతిలోనే చాలా వరకు నిహతులయ్యేటువంటి స్థితి కల్పించింది అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం ధైత్యహంత్ర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.